Welcome back to Sri Sai Cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి మన ఆఫీస్ లో ఉన్న కొన్ని కార్ల గురించి అయితే మీకు డీటెయిల్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కార్స్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i20, 2019 model, diesel engine car అండి. చాలా neat and well maintain car అయితే, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఒక్కసారి కార్ చూసుకోండి, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుంది. అండ్ కంప్లీట్ గా టాప్ ఎండ్ కార్ అండి. i20 Asta optional top end car, and alloy wheels, touch screen, music system, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. మంచి సిబిల్ ఉంటే కనుక 95% వరకు లోన్ చేద్దాం, లేదంటే 70% వరకు చేద్దామండి. అండ్ డ్రివెన్ వచ్చేసి 72,000 kilometers driven only అండి. అండ్ సెకండ్ కార్ వచ్చేసి Eeco, CNG plus petrol, 5 seater AC, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. 2023 మోడల్, చాలా బాగుందండి car. 5 seater AC, CNG plus petrol. Price వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుందండి. అండ్ లోన్ కూడా 95% చేద్దాం మంచి సిబిల్ ఉంటే. అండ్ ఈ కార్ వచ్చేసి మంచి లగ్జరీ కార్ కోసం చూస్తే మాత్రం ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. Honda Elevate, 2023 model, 25,000 kilometers driven అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ కే కార్ తీసుకెళ్ళండి, చూపించుకోండి, అంత నీట్ గా ఉంది. ఇది కొత్త కార్ వచ్చేసి మీకు 18 లక్షల చిల్లర ఉందండి. ఇది మాత్రం మీకు 12,50,000 మాత్రమే. Only 25,000 kilometers driven అండి. విత్ సన్ రూఫ్ కూడా వస్తుంది ఈ కార్ కి మీకు. చాలా నీట్ గా ఉంది. Genuine car, non accidental car అండి. ఒక్కసారి కాల్ చేసి కనుక్కోండి. 95% వరకు లోన్ చేద్దాం మంచి సిబిల్ ఉంటే. ఇది వచ్చేసి Hyundai Venue S variant, 2022 model అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కారు. కేవలం 31,000 kilometers driven మాత్రమే తిరిగిందండి. మరి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్ తో ఉన్నాయి, 80% వరకు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ఒక్కసారి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 7,95,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. కార్ మాత్రం మంచి జెన్యున్ కార్ అని చెప్పుకోవచ్చు. 31,000 kilometers driven అండి. ఫైనాన్స్ కూడా 95% చేద్దాం మంచి సిబిల్ ఉంటే, లేదంటే 70% చేద్దాం. ఇది వచ్చేసి టాటా టియాగో XZ top end car. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 మాత్రమే చెప్తున్నారు. Slightly negotiable. 29,000 kilometers driven అండి. ఓన్లీ 29,000 మాత్రమే డ్రైవ్ అయింది. అండ్ టాప్ ఎండ్ కార్ కాబట్టి దీంట్లో మీకు alloy wheels, touch screen, inbuilt music system, మంచి బిల్డ్ క్వాలిటీ వెహికల్ అండి.
XZ top end car, 5,50,000 మాత్రమే చెప్తున్నారు. పెట్రోల్ ఇంజన్ కార్. ఈ కార్ వచ్చేసి మారుతి బలేనో డెల్టా వేరియంట్ అండి. 2018 మోడల్, చాలా నీట్ గా ఉందండి. 60,000 మాత్రమే డ్రైవ్ అయింది. జెన్యున్ కార్ అండి, 100% జెన్యున్ కార్. చాలా నీట్ గా ఉంది. 5,50,000 మాత్రమే చెప్తున్నారు. Slightly negotiable. దీనిపైన కూడా 95% వరకు లోన్ చేద్దాం, మంచి సిబిల్ ఉంటే కనుక. అండ్ మీకు దీని డీటెయిల్స్ కూడా చెప్తాను. టాటా వింగర్, స్కూల్ పిల్లల ట్రాన్స్పోర్ట్ కోసం కనుక కార్లు చూస్తే the best అండి. టాటా winger 14 seating capacity, 2017 model, diesel engine car అండి. చాలా బాగుంది. కంప్లీట్ గా రెడీ అయి ఉంది. రెడీ టు డ్రైవ్ ఉందండి. ఫర్ స్కూల్ కిడ్స్ కోసం ఎల్లో కలర్ పెయింట్ వేసి 6,50,000 చెప్తున్నారండి. దీని ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా ఉంది. మంచి కండిషన్ లో ఉంది బండి అయితే. అండ్ ఈ ఆరు ఏడు కార్ల పైన డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మన దగ్గర ఇవే కార్లు కాకుండా ఇంకా diesel Baleno and petrol Baleno and Venue car, ఇంకో వెన్యూ ఉంది, అది 16,000 డ్రివెన్ ఉంది. మంచి మంచి కార్లు ఉన్నాయండి. ఇంకా మల్టిపుల్ కార్స్ ఉన్నాయి. మీకు ఏం డౌట్స్ ఉన్నా కాల్ చేసేసేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా. గ్లాన్జా కార్ కూడా ఉందండి మన దగ్గర. మాక్సిమం మనం షోరూమ్ ట్రాక్ కార్లు, లిస్ట్ డ్రైవెన్ కార్లే మెయింటైన్ చేస్తామండి. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన శ్రీ సాయి కార్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేంటి మరి, బై ఫ్రెండ్స్.